అప్పుడప్పుడు ధైర్యానికి కూడా తెలీదు అవసరానికి మించి తను ఉండకూడదని. అప్పుడు భయానికి తెలియాలి తను రావాల్సిన సమయం వచ్చిందని.
యంగ్ టైగర్ ఎన్టీఆర్ హీరోగా కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కిస్తున్నటువంటి భారీ బడ్జెట్ చిత్రం దేవర. భారీ బడ్జెట్తో పాన్ ఇండియా రేంజ్లో ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. కొరటాల శివ కెరీర్లోనే డిఫరెంట్ స్టోరీతో భారీ యాక్షన్ చిత్రాన్ని చేస్తున్నాడు. అన్ని సరిగ్గా జరిగి ఉంటే ఈ చిత్రాన్ని ఏప్రిల్ 5కి దేవర సినిమా రిలీజ్ కావాలి. ఈ చిత్రంలో విలన్గా నటిస్తున్న సైఫ్ అలీ ఖాన్ గాయానికి గురయ్యాడు. ఈ గాయం నుంచి కోలుకోవడానికి కనీసం నెల రోజుల సమయం పడుతుందని తెలుస్తుంది. అతను వస్తే కానీ మూవీ షెడ్యూల్ కంప్లీట్ కాదు. ఈ కారణంగానే మూవీ లేట్ అవుతుంది. దీంతో ఏప్రిల్ 5న రావాల్సిన దేవరా సినిమా వాయిదా పడింది. ప్రస్తుతం సోషల్ మీడియాలో వస్తున్న వార్తల ప్రకారం దేవర సినిమాలో ఎన్టీఆర్ తన స్వరాన్ని వినిపించనున్నారని తాజా సమాచారం. దేవర మూవీలో ఎన్టీఆర్ ఒక స్పెషల్ సాంగ్ని పాడనున్నారని తెలుస్తుంది. అంతేకాకుండా ఈ పాటకి ఎన్టీఆర్ సరసన శ్రీలీల స్టెప్పులు వేయనున్నారని తెలుస్తుంది. శ్రీలీల డ్యాన్స్ బాగా చేస్తుందని మనందరికీ తెలిసిన విషయమే. ఎన్టీఆర్ అంటే ఇంకా డ్యాన్స్ గురించి చెప్పాల్సిన పని లేదు. వీరిద్దరు డ్యాన్స్ చూస్తే ఫ్యాన్స్కి పూనకాలని చెప్పుకోవచ్చును. రిలీజ్ డేట్ని మాత్రం ఇప్పట్లో ప్రకటించే అవకాశం లేదని తెలుస్తుంది. మూవీ షూటింగ్ కంప్లీట్ అయ్యాక రిలీజ్ డేట్ని ప్రకటిస్తున్నారట. ఈ సినిమాకి సంగీతాన్ని అనిరుద్ అందించనున్నాడని, దేవర టీజర్ ఉగాది కానుకగా విడుదల చేస్తున్నారని తాజా సమాచారం. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. జై హింద్, జై.